అమరావతి రాజధాని ఫేజ్ టూ విస్తరణ కోసం ఇప్పటికే పదిహేను గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించారు. దీని మీద మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం. అమరావతి మండలంలో పది గ్రామాలు, తాడికొండ గ్రామంలో మూడు మండలాలు, తుళ్ళూరు తాడి తాడికొండ మండలంలో మూడు గ్రామాలు, తుళ్ళూరు మండలంలో మరికొన్ని గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించారు. ఇక పెదకూరపాడు మండలంలో బలుసుపాడు, ఖమ్మంపాడులో కూడా గ్రామ సభలు పూర్తయ్యాయి. తాజాగా అధికారులు అమరావతి రాజధాని విస్తరణలో భాగంగా ఉన్నటువంటి రావెల, పాములపాడు సమీపంలోని మరో గ్రామంలో కూడా మూడు గ్రామాల్లో గ్రామ సభలు పూర్తి చేశారు. రావెల, పాములపాడు గ్రామాల్లో ఎనభై శాతం మంది రైతులు భూములు ఇవ్వడానికి అంగీకారం తెలిపారు. అయితే వైసీపీ నేతలు ప్రతి గ్రామంలో ఉంటారుగా, మేము భూములు ఇచ్చేది లేదు అని ఒక లేఖని ఎమ్మెల్యే తాడికొండ ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్కి సమర్పించారట. అయితే ల్యాండ్ పూలింగ్కి అంగీకరిస్తే పన్నెండు వందల యాభై గజాలు వస్తుంది. వెయ్యి గజాల నివాస స్థలం, రెండు వందల యాభై గజాల కమర్షియల్ వస్తుంది. ఇప్పుడు ఆ ప్రాంతంలో ఎకరం కోటి ఇరవై లక్షలు ఉన్నాయి కొన్ని ప్రాంతాల్లో, రాజధానికి కొంచెం దూరంగా ఉన్నాయి కాబట్టి. ల్యాండ్ పూలింగ్ ద్వారా ఇవ్వడం ద్వారా అమరావతి రాజధానిలోకి వస్తే కనీసం గజం నలభై వేల రూపాయలు ప్రారంభ ధర ఉండే అవకాశం ఉంది. అంటే ఒక్కో రైతుకి ఎకరానికి ఆరు కోట్ల విలువ పెరుగుతుంది కోటి ఇరవై లక్షల నుంచి. అయినా సరే కొంతమంది మేము భూమి ఇవ్వము అంటున్నారు. ల్యాండ్ పూలింగ్కి ఇవ్వకపోతే భూసేకరణ చట్టం అమల్లోకి తీసుకొస్తారు. అమరావతి రాజధాని ఇరవై తొమ్మిది గ్రామాల్లో కూడా కొందరు రైతులు ఇలాగనే మేము ల్యాండ్ పూలింగ్లో ఇవ్వము అని మొండికేశారు. ప్రభుత్వం ప్రజల అవసరాల కోసం ఏ భూమి అయినా తీసుకునే హక్కు ప్రభుత్వానికి ఉంది. ఆ భూమి కలిగిన వ్యక్తి పరిహారం పెంచాలని మాత్రమే కోర్టుకు వెళ్ళగలడు, అంతేగాని నా భూమి తీసుకోవడానికి వీల్లేదని చెప్పడానికి లేదు. అందువల్ల కొంతమంది ఎమ్మెల్యేకి లేటర్ లేఖలు ఇచ్చారు, మేము అంగీకరించాం, మాకు రాజధాని వద్దు అంటూ యాక్షన్ చేస్తూ ఉన్నారు. అయితే భూములు ఇవ్వకపోతే ఏం జరుగు జరుగుతుంది అనేది ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఆల్రెడీ ఇప్పటికే రెండు వేల పద్నాలుగులో భూములు ల్యాండ్ పూలింగ్ చేసినప్పుడు ఇవ్వని రైతులకు ఏమైందో మీరు ఒకసారి వెళ్ళి కనుక్కుంటే విషయం బోధపడుద్ది. ల్యాండ్ పూలింగ్లో ఇస్తే మంచి పరిహారం వచ్చింది. ఇక భూసేకరణలో గనక వెళ్ళిపోయారంటే అక్కడ రిజిస్ట్రేషన్ వాల్యూ ఎకరం ఇరవై లక్షలు ఉంటుంది. ఇంకొకసారి ఇంకో రెండు వందల శాతం వేసినా అరవై లక్షల కంటే ఎక్కువ వచ్చే అవకాశం లేదు. అంటే ఆరు కోట్లు వచ్చేదానికి అరవై లక్షలు వస్తుంది. రైతులే తీవ్రంగా నష్టపోతారు. ఊరగా ఏదో గుంటూరు నుంచి ఎవడో ఒక అరాచకవాది ఫోన్ చేసి అడ్డం తిరగండి, మీ భూములు ఎందుకు ఇస్తారు రాజధానికి, చంద్రబాబు నాయుడు పోతాడు నాలుగేళ్లలో, మరలా అమరావతి రాజధానిలో కంప పెరిగిద్ది అని ప్రచారం చేస్తా ఉన్నారు.
ఈ విధంగా రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసి ఆ ఋషికొండలో గుండు కొట్టి యాభై రెండు ఎకరాలను శుభ్రంగా గొరిగి పన్నెండు ఎకరాల్లో శుభ్రంగా ప్యాలెస్ నిర్మించుకొని అక్కడి నుంచి సముద్రాన్ని చూస్తూ పరిపాలన సాగించాలని చూశారు అరాచకవాదులు. అరాచకవాదులు పాలెగాళ్ళ పరిస్థితులన్నీ ఇట్నే ఉంటాయి. వందల కోట్లతో ప్యాలెస్లు అయితే నిర్మిస్తారు, కానీ అమరావతి రాజధానిలో కనీసం కంపవాడు బెకల. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా పనిచేసిన ఒక పెద్ద మనిషి అయితే అమరావతి రాజధానికి శ్మశానంలా కనబడతా ఉందన్నాడు వాడు. వాడు అసలు మనిషా దున్నపోతా అనేది కూడా అర్థం కాలేదు. మరలా అధికారం పోయిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటిదాకా కనీసం మైక్ ముందు మాట్లాడింది లేదు. అంటే అధికారంలో ఉంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చెల్లిపోతా ఉంది. రాబోయే రోజుల్లో అమరావతి రాజధాని ఫేజ్ టూ భూ సమీకరణకి మరికొన్ని గ్రామాల్లో కూడా గ్రామ సభలు నిర్వహించబోతా ఉన్నారు. ఆల్రెడీ పెదపరిమి కూడా ఆ ల్యాండ్ పూలింగ్లో రాబోతా ఉంది. ఇక తాడికొండ, నిడిముక్కల, ఆల్రెడీ ఇప్పటికే మోతడక, లచ్చన్న గుడిపూడి ఈ గ్రామాలన్నింటిలో కూడా గ్రామ సభలు పూర్తి చేసి రాబోయే వారం రోజుల్లోనే నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతా ఉన్నారు. అమరావతి రాజధాని ఫేజ్ టూ రైతులకి ప్రభుత్వం ఎలాంటి భరోసా ఇవ్వబోతా ఉంది అనే వివరాలతో మనం మరో వీడియోలో కలుసుకుందాం.